ఇది చూడండి, ఇక్కడ దగ్గర దగ్గర కనుపులు ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి. ఇది ఆల్రెడీ సెట్టింగ్ అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇక్కడ మనకు ఆల్రెడీ పిండి వస్తుంది, స్పీడప్ అయింది. అంటే ఇది ఈ స్పీడ్ అనేది వాయు యంత్రం వల్ల వస్తుంది క్రాప్ సెట్టింగ్. ప్లస్ ఇమ్యూనో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫ్లవర్ బాగా జనరేట్ అవుతుంది, మనకు బాగా డెవలప్ అవుతుంది. సో మనం ఈ రోజు మనం మెయిన్ ఫోకస్ చేసింది ఏంటంటే ఫ్లవర్ సెట్టింగ్, ఫ్రూట్ సెట్టింగ్. ఈ ఫ్లవర్ సెట్టింగ్ అనేది 100% వాయు యంత్ర ఇమ్యూనోతో సెట్ అవుతుంది. సంవత్సరం మనకు దొరికిన మంచి ఫర్టిలైజర్, ఆర్గానిక్ ఫర్టిలైజర్. అంటే బిఫోర్ ఫ్లవరు మనకు వెజిటేటివ్ స్టేజ్ గ్రోత్ అంటుంది దాన్ని. అంటే కొమ్మలు రావడం, బాగా బుష్ లాగా రావడం అంటే మనకు ఇది హైరిచ్ బాగా పనిచేసింది, Fost Rootex హైరిచ్. ఇప్పుడు మనకు కాయ వచ్చింది, కాయ వచ్చిన తర్వాత మళ్ళీ మనకు క్రాప్ రావాలంటే అప్పుడు మనం కొంచెం దీనికి వెళ్ళిపోవాలి, సూర్యం తీసుకోవాలి. తర్వాత వాయు యంత్ర ఇమ్యూనో బాగా పనిచేస్తుంది. ఆల్మోస్ట్ వాయు యంత్రంతోనే సూపర్ సెట్టింగ్ అవుతుంది ఫ్లవర్. బట్ ఇంక నాకేంటంటే ఇంకా స్పీడ్గా అవ్వాలి, ఇంకొంచెం స్పీడ్ అవ్వాలని చెప్పేసి నేను ఇమ్యూనో ఇచ్చా. ఇమ్యూనో అనేది కూడా మంచి మనకు ఫ్లవర్ సెట్టింగ్ యూజ్ అవుతుంది ప్రోడక్ట్. ఇది ఇప్పటి నుంచి కాదు, మనం చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాము. సో ఈ ప్రోడక్ట్ని కూడా ఒకసారి మనం మధ్యలో వాయు యంత్రాలతో పాటు కాంబినేషన్ పెట్టుకోండి. ఎవరికన్నా కొంచెం ఫ్లవర్ సెట్టింగ్ కాలేదు, కొంచెం ఫ్లవర్స్ ఇంకా ఎక్కువ రావాలి, బాగా లావుగా రావాలంటే, నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఇంక్రీజ్ అవ్వాలంటే వాయు యంత్ర ఇమ్యూనో ఈ కాంబినేషన్ పెట్టుకోండి. మధ్యలో కెమికల్ స్ప్రే చేయకూడదు. మనం చాలా వీడియోస్లో చెప్పాము, 5 కాంబినేషన్స్ కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. 5 కాంబినేషన్ మీరు ఇప్పుడు చూస్తున్నారు, దీనికి ఇప్పటికి 7-8 టైమ్స్ అయిపోయింది వాయు యంత్ర. ఇది మన R&D కాబట్టి మనం దీంట్లో ఎక్కడ మీరు ఎంత తిరిగినా సరే ఒక వైరస్ చెట్టు లేదు, ఒక బ్లాక్ త్రిప్స్ లేదు. మీరు ఇప్పుడు చూడాలనుకుంటే దీనికి ఆల్రెడీ కటింగ్ అయింది. ఇది కూడా మనకు 90 డేస్ దగ్గరకు వచ్చింది. మీకు ర్యాండమ్గా చూపిస్తా. ఈ పూత చూద్దాం, ఈ ఫ్లవర్ చూద్దాం. ఈ ఫ్లవర్లో చూడండి బ్లాక్ త్రిప్స్ ఏమైనా ఉందేమో చూడండి. మీకు ఎక్కడ ఏ ఫ్లవర్లో కూడా బ్లాక్ త్రిప్స్ లేదు. ఇది మనకు లైవ్ ఎగ్జాంపుల్. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ఫీల్డ్ మొత్తం మన వాయు యంత్ర కాంబినేషన్స్ ఇప్పటికి 7-8 టైమ్స్ అయిపోయింది. ఇక్కడే సెట్టింగ్స్ చూడండి, చిన్నది ఇప్పుడు జస్ట్ ఒక 2 డేస్ క్రితం పింద అయింది ఆల్రెడీ. ఇది కూడా అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది కూడా పిందే. ఇది ఆల్రెడీ ఎక్కడో అయిపోయి రాలిపోయింది ఇది పెటల్స్. ఏదో ఒక టైంలో ఆ క్రాప్ సెట్టింగ్ టైంలో వర్షం వచ్చినా పాడైపోతుంది, లేదంటే బ్లాక్ త్రిప్స్ పడైనా మనకు హెవీగా డ్యామేజ్ అవుతుంది. సో ఈ కండిషన్ నుంచి మనం బయటపడాలంటే మనం ఫాస్ట్ స్ప్రేలు చేసుకోవాలి, మధ్యలో గ్యాప్ ఇవ్వద్దు. ఫాస్ట్గా మనం వాయు యంత్ర కాంబినేషన్ ఫాస్ట్ స్ప్రేలు చేసుకుంటే మనం క్రాప్ సెట్టింగ్ చేసుకుని బయటపడిపోవచ్చు. ఏది మన చేతిలో ఉండేది ఏంటంటే క్రాప్ సెట్ చేసుకోవడం ఒకటే ఉంది. మనకు వర్షం మన చేతిలో లేదు. మీరు చూస్తున్నారు ఇది లైవ్ ఎగ్జాంపుల్. మనకు ఒక్క బ్లాక్ త్రిప్స్ లేదు, ఒక్క బొబ్బర ముడత తెగులు కూడా లేదు. మీరు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు చౌటుప్పల్ మన R&D.